India reject, India reject. नहीं मंजूर नहीं, मंजूर नहीं, मंजूर नहीं, मंजूर नहीं, मंजूर नहीं।
मंजूर नहीं, मंजूर नहीं, मंजूर नहीं।
से छेड़छाड़, वक्फ से छेड़छाड़, वक्फ से छेड़छाड़।
दस्तूर से छेड़छाड़, दस्तूर से छेड़छाड़, दस्तूर से छेड़छाड़। వక్ఫ్ను కాపాడండి, వక్ఫ్ను కాపాడండి, వక్ఫ్ను కాపాడండి,
రాజ్యాంగాన్ని పరిరక్షించండి, రాజ్యాంగాన్ని పరిరక్షించండి, రాజ్యాంగాన్ని పరిరక్షించండి. बोलिए सामने तक जाओ।
వక్ఫ్ను కాపాడండి, వక్ఫ్ను కాపాడండి, వక్ఫ్ను కాపాడండి.
రాజ్యాంగాన్ని పరిరక్షించండి, రాజ్యాంగాన్ని పరిరక్షించండి, రాజ్యాంగాన్ని పరిరక్షించండి.
నియంతృత్వం వద్దురా, రాజ్యాంగం ముద్దురా. నియంతృత్వం వద్దురా, రాజ్యాంగం ముద్దురా. నియంతృత్వం వద్దురా, నియంతృత్వం వద్దురా, నియంతృత్వం వద్దురా.
రాజ్యాంగం ముద్దురా, రాజ్యాంగం ముద్దురా, రాజ్యాంగం. Reject Waqf bill. We want justice. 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 We want justice.
Rahman Rahim, నహ్మదుహు నుసల్లి అలా రసూలిహిల్ కరీం. All India Muslim Personal Law Board జారీ చేసిన ఆదేశాల మేరకు మస్జిద్ ఇబ్రాహీం జోక్పాలెం స్ట్రీట్లో మస్జిద్లో వచ్చే ప్రతి ముసల్లి అసర్ నమాజ్ తర్వాత రాజ్యాంగానికి వ్యతిరేకంగా వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ని వ్యతిరేకిస్తూ పీస్ఫుల్ హ్యూమెన్ చైన్ని ఏర్పాటు చేయడం జరిగింది. All India Muslim Personal Law Board ఆదేశించిన విధంగా రాజ్యాంగాన్ని లోబడి చట్టాన్ని గౌరవిస్తూ ఇతరులను ఇబ్బంది పెట్టకుండా ప్రతి పౌరుడు తన హక్కును సవా తన హక్కును అడిగే విధంగా ఈరోజు మస్జిద్ ఇబ్రాహీం ముసల్లీలో హ్యూమెన్ చైన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ముస్లిం పర్సనల్ లా బోర్డ్ ఆదేశాలను జూలై ఏడు వరకు కూడా కదిరి, అదేవిధంగా దేశమంతటా అందరూ ముస్లింలు, రాజ్యాంగ ప్రియులు, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనుకునే ప్రతి వ్యక్తి, శక్తి, పార్టీ ముందుకు రావాలని ఈరోజు ఈ హ్యూమెన్ చైన్ ద్వారా మస్జిద్ ఇబ్రాహీం కమిటీ, ముసల్లీలు, మత పెద్దలు, మత గురువులు మరియు రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళందరూ పిలుపు ఇస్తున్నాము. వద్దురా వద్దురా కదా, వద్దురా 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 వద్దురా.